రోజు 16వ తారీఖు 2వ నెల 2025 ఆదివారము. ఈ భూమిన ప్రజలు దేవుడు ఒక్కడే అని ముస్లిమ్స్ చెప్తున్నారు, హిందువులు చెప్తున్నారు, క్రైస్తవులు చెప్తున్నారు. ఒక పిచ్చోడిని అడిగినా చెప్తాడు. మా ఊర్లో ఒక ముసలావ్వ ఉంది, అవ్వ అంటే దేవుడు పైన అంటుంది. దేవుడు ఒక్కడే అని అందరూ చెప్తున్నారు. కానీ ఆ ఒక్క దేవుడు ఎవరు, ముక్కులేదు, ఆ ఒక్క దేవుడు ఎవరు అనేది చెప్పడం లేదు. నా దాంట్లో ఆ ఒక్క దేవుడు ఎవరు అనేది చెప్పడం లేదు. కానీ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఒక దేవుడు ఒక్కడని అనేక సార్లు రాయబడింది. సరే, వాళ్ళల్లా చెప్పారు. కానీ యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు దేవుడు ఒక్కడే అని. యేసుక్రీస్తు ప్రభు దేవుడు ఒక్కడే అని చెప్పాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు దేవుడు ఒక్కడే అని చెప్తే ఆ యేసుక్రీస్తు ప్రభును దేవుడు అంటున్నారు ఈ క్రైస్తవులు, హిందువులు, కొందరు ముస్లిమ్స్లను అడిగినా, భూమిన హిందువులను అడిగినా యేసు ప్రభు దేవుడు అంటున్నారు, క్రైస్తవులకు దేవుడు అంటున్నారు. కానీ దేవుడు అని నమ్మడం వల్ల మీరు పరలోక రాజ్యం చేరలేరు, నరకమే తప్ప పరలోక రాజ్యం చేరలేరు. యేసుక్రీస్తు ప్రభు దేవుడు ఒక్కడే అని చెప్పిన ఆయన ఎవరు, ఆయన చెప్పిన ఒక్క దేవుడు ఎవరు అనేది తెలుసుకోవాల్సిందే కోరుతున్నాను. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యోహాను సువార్త, యోహాను సువార్త అనేది, యోహాను సువార్త 22వ అధ్యాయము 37 నుంచి 40 దాకా చదువుకోండి. మరి నీకు చదువురాదు, నాకు చదువురాదు. మత్తయి 22వ అధ్యాయము 37 నుంచి 40 వచనం దాకా చదువుకోండి, తెలుస్తుంది యేసు ప్రభు పలికిన మాటలు. మార్కా?
మార్కు.
మార్కు 10 అధ్యాయం 17 నుంచి 22 దాకా యేసు ప్రభు దేవుడు ఒక్కడే అని పలికిన మాట చదువుకోండి. తర్వాత మళ్ళీ మార్కు 12వ అధ్యాయం 28 నుంచి 34 దాకా యేసుక్రీస్తు ప్రభు పలికిన మాటలు దేవుడు ఒక్కడే అని, అది చదువుకోండి. తర్వాత లూకా 10వ అధ్యాయము 25 నుంచి 28 దాకా చదువుకోండి. తర్వాత మళ్ళీ లూకా 18వ అధ్యాయం నుంచి, 18వ వచనం నుంచి 19 వచనం దాకా చదువుకోండి. దేవుడు ఒక్కడని యేసుక్రీస్తు ప్రభు పలికిన మాటలు తెలుసుకోండి. తర్వాత యోహాను సువార్త 17 నుంచి 17 అధ్యాయము 3వ వచనము, 11 వచనం, 17 అధ్యాయము 3వ వచనం నుంచి 11వ వచనం దాకా చదువుకోండి. దేవుడు ఒక్కడే అని యేసు ప్రభు పలికిన మాటలు మీరు చదువుకోండి, తెలుసుకోండి. అంతే తప్ప మీరు యేసు ప్రభు దేవుడు ఒక్కడేని ఆ గొప్పవాడు చెప్తుంటే మీరు ఆ గొప్పవాడిని తోసిపోసి మీరు యేసు ప్రభు దేవుడు అంటే పరలోక రాజ్యం చేరరు, నరకానికి పోతారనేది ఈ వచనాలు బట్టి నేను చెప్తా ఉన్నాను. మీరు తెలుసుకోవాల్సిన కోరుతా ఉన్నాను. నేను స్టిక్కర్లు వేసి స్టిక్కర్లు కనిపిస్తుందా? దేవుడు అని నమ్మితే నరకానికి పోతారు అని.
యేసు ప్రభు అని ఒప్పుకో అంటే ఒక పరిశుద్ధాత్ముడే తప్ప యేసు ప్రభుని ఎవడు ఒప్పుకోలేడని ఒక బైబిల్లో రాయబడింది. 1 కొరింథీ 12 అధ్యాయం 3 వచనంలో యేసుక్రీస్తు ప్రభుకు శిరస్సు దేవుడు అని రాయబడింది. 1 కొరింథీ 11 అధ్యాయం 3 వచనంలో యేసు ప్రభుకు శిరస్సు దేవుడు అని రాయబడింది. మీరు యేసు ప్రభుని దేవుడు అంటే ఎంత దాకా న్యాయము? మీరు అనుకున్న ఆలోచన నెరవేరాలా, మీరు అనుకుంది నెరవేరాలా, మీరు అనుకుంది జరగాలని కోరుకుంటారు తప్ప అది అసాధ్యం, వాస్తవం కాదు. తెలుసుకోండి. భూమిన్న ప్రజలకందరికీ నేను నమ్మిన దేవుడు మాత్రమే దేవుడు, ఇంకొక దేవుడు లేడు. ఆయన ఎవరు అనగా యేసుక్రీస్తు ప్రభును మూడో దినమున తిరిగి లేపిన దేవుడే దేవుడు. ఇంకొక దేవుడు ఈ భూమిన లేడు. ఉన్నాడు అంటారా ఇంకో దేవుడు ఎవరైనా? రాండి, దేవుడు ప్రేమిస్తున్నాడు ఈ ప్రజలను. మనం ప్రేమిద్దాం, రాండి. మీ గుండెకాయ ఏందో తెలుస్తుంది, అంతే. ఒక ఉత్తమ మాటలు మాట్లాడకండి. అందరికీ వందనములు. నా పేరు భూమ వాడాల్సిను. నాది వాడాల గ్రామం, పాలపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా సెల్ నెంబరు 9000563539. అందరికీ వందనములు.
అందరికీ వందనములు.